అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తొంభై కోట్లతో దొరికిన పంచాయతీ కార్యదర్శి, రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. గతంలో లంచం తీసుకుంటూ పట్టుబడ్డ సస్పెండ్. ఇక పంచాయతీ కార్యదర్శి నివాసాలపైనే ఏసీబీ అధికారులు ఏకకాలంలో నిర్వహించిన దాడుల్లో కళ్ళు చెదిరే ఆస్తులు వివరాలు, నగదు నగలు బయటపడ్డాయి. తిరుపతి జిల్లా చంద్రగిరి పంచాయతీ పూర్వ కార్యదర్శి మహేశ్వరరావు ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టారన్న ఆరోపణలు తిరుపతి, కడప జిల్లా ఏసీబీ అధికారులు మంగళవారం దాడులు నిర్వహించారు. ఇక తిరుపతి సమీపంలో పేరూరులోని మహేశ్వరం ఇల్లు, చిత్తూరు జిల్లా పలమనేరులో ఇక వివిధ ప్రాంతాల్లో అయితే సోదాలు అయితే ఏకకాలంలో నిర్వహించారు. ఇందులో వచ్చేసి రెండు లక్షల నగదు, వివిధ బ్యాంకులో ముప్పై ఐదు లక్షల టర్మ్ డిపాజిట్లు, బాండ్లు స్వాధీనం చేసుకున్నారు. రెండు కార్లు, ద్విచక్ర వాహనాలు సీజ్ చేశారు. పలమనేరులో దాదాపు మూడు కోట్ల విలువ చేసేటువంటి మూడు అంతస్తుల ఇల్లు, ఒక ఫామ్ హౌస్, బినామీ పేర్లతో కొన్ని ప్లాట్లు, భూములు ఉన్నట్లు గుర్తించారు. గంగవరంలో కోళ్ల ఫామ్, వ్యవసాయ భూమి, చరస్థిరాస్తులు ఉన్నట్లు ఏసీబీ అధికారుల తనిఖీలో బయటపడింది. ఇక బెంగళూరులో దాదాపు పది కోట్ల విలువ చేసే అపార్ట్మెంట్లు సంబంధించిన రికార్డులు తిరుపతిలో సీజ్ చేశారు. కడప జిల్లాలో బద్వేల్లో మహేశ్వర అత్తగారి ఇంట్లో కొన్ని కీలక డాక్యుమెంట్లు సీజ్ చేశారు. అక్కడ బినామీ పేర్లతో కొంతమంది ప్లాట్లు, ఇళ్ల రిజిస్ట్రేషన్ చేయించినట్లు. సో మొత్తం విలువ దాదాపు సుమారుగా తొంభై ఐదు నుంచి దాదాపు ఎనభై నుంచి తొంభై ఐదు కోట్ల మధ్య ఉండే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. వాటి విలువ లెక్క కట్టిన ఇక పూర్తిగా వివరాలు అయితే.